హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి mahindra స్కార్పియో ఉందండి, 2022 మాడల్ అది చూపిస్తాను. ZDI 8 అండి, అది లగ్జరీ ఎడిషన్, అది చూపిస్తాను. చూపించిన చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు అండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, ఒక సపోర్ట్ చేయండి మా ఛానల్కు. ఆ వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఓన్లీ రీడింగ్ మాత్రం 51 మాత్రం తిరిగింది. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇదే నేను చెప్పిన వెహికల్, ఇది చూసుకోవచ్చు. Mahindra ఒకసారి బయట చిన్న చూడండి, తర్వాత మీకు టోటల్ చూపిస్తాను, ఇంటీరియర్ కూడా చూపిస్తాను. చాలా బాగుందండి వెహికల్ మాత్రం, నీట్ అండ్ క్లీన్ ఉంది. సింగిల్ ఓనర్ ఇది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. టైర్స్ కూడా 60% 70% వరకు ఉంటాయి. ఇట్లా ఉంది వెహికల్. దీని మోడల్ వచ్చేసి ZDI-L అండి. ఇది 2022 model, single owner, షోరూం ట్రాక్ ఉంది. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్, మంచిగా ఉందండి, స్మూత్ ఉంది, చిల్డ్ ఏసీ ఉంది. ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి, ఇట్లా ఉందండి ఇంటీరియర్ చూసుకుంటే. చూసుకోండి, మీకు ఎయిర్ బ్యాగ్స్ కూడా చూపిస్తాను, చెప్తాను ఎక్కడెక్కడ మీకు తెలుస్తుంది. చాలా వెల్ మెయింటెన్స్ అండి ఇది. ఒక ఇట్లా ఉంది చూసుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ కానీ వాయిస్ కమాండింగ్ కానీ టోటల్ ఉన్నాయండి. చాలా బాగుంది వెహికల్ మాత్రం. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. మీకు బీడింగ్ కూడా చూపిస్తాను, ఎక్కడ రస్ట్ అంటూ కాదు, అది చాలా బాగుంది వెహికల్. దీని ప్రైస్ వచ్చేసి 22,50,000 చెప్తున్నారండి. ఆ ఫిక్స్ రేటింగ్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చండి. ఇది బ్యాక్ సైడ్ కూడా బాగుంది. టచ్ అప్లు అంటూ ఏమి లేవండి, జీరో టచ్ అప్ మాత్రం అట్లా మెయింటైన్ చేసారు. ఇట్లా ఉంది ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. పిన్ టు పిన్ చెప్తాను, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇది కూడా రూఫ్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉందండి. దీని రీడింగ్ చాలా తక్కువ, ఓన్లీ 51,000 మాత్రం ఉందండి. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ వాయిస్ కమాండింగ్ ఉంది, చాలా బాగుంది వెహికల్ మాత్రం చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి ఉందండి, అక్కడ ఒకటి ఉంది. ప్రతి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ ఒకటి ఉంది, అది కూడా ఉందండి. సేమ్ అక్కడ ఎయిర్ బ్యాగ్ ఒకటి ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ఎయిర్ బ్యాగ్ ఒకటి ఉందండి. ఇది కూడా సేమ్ ఉంది, ఇక్కడ ఎయిర్ బ్యాగ్ ఒకటి. పుష్ బటన్ స్టార్ట్ అండి. ఇది చూపిస్తాను, రీడింగ్ చూపిస్తాను చూడండి ఒకసారి. అడ్జస్ట్మెంట్ మాత్రం బాగుందండి. స్క్రీన్ కూడా చూపిస్తాను తర్వాత మీకు. ఇది 6+1 అండి. ఇది రీడింగ్ అండి, ఇది ఒరిజినల్ రీడింగ్, ఇది షోరూమ్ ట్రాక్ ఉంది. ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చండి. కెమెరా కూడా చాలా బాగుందండి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. ఏసీ మాత్రం బాగుంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా చిల్డ్ ఏసీ.
Your vehicle Fuel.
sound system కూడా ఉంది ఇక్కడ.
Please refuel.
Sound system కూడా ఉందండి, చూసుకోవచ్చు ఇక్కడ కూడా. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉందండి, సేమ్ ఇక్కడ కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. సేమ్ ఇక్కడ ఉందండి, ఇక్కడ ఉంది, సేమ్ అక్కడ ఉంది. అంటే 6 బ్యాగ్ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా ఉంది. వెనక సైడ్ మాత్రం చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్ మాత్రం. ప్రైస్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. మీకు బీడింగ్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు చూసుకోవచ్చు అండి. ఇది బీడింగ్ చూసుకోండి. కానీ వెహికల్ మాత్రం చాలా బాగుందండి. నాన్ యాక్సిడెంట్ ఇది. ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ ఉంది కాబట్టి తెలుస్తుంది మీకు కూడా ఎట్లా ఉందని వెహికల్ అనేది. ఇది కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఎట్లుందో తెలుస్తుంది మీకు, బీడింగ్ చూస్తే అర్థమవుతుంది. ఇట్లా ఉంది. డిక్కీ ఓపెన్ చేయాలి ఒకసారి చూసుకోండి. ఇది కూడా చాలా బాగుంది వెహికల్ మాత్రం, చూసుకోవచ్చండి. ఇది ఓన్లీ 51,000 అండి రీడింగ్ మాత్రం. ఇది డోర్లు మాత్రం నీట్గా ఉన్నాయండి టోటల్గా. చూపిస్తాను, నాలుగు చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా టచ్ అప్ ఏం లేదండి ఇంతవరకు, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు డీజిల్ వర్షన్. బ్యాక్ సైడ్ ఇట్లుందండి డిక్కీ. స్టెఫిని మాత్రం సిల్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా స్టెఫిని. మీకు టైర్లు కూడా చూపిస్తాను ఒకసారి. లైట్స్ ఒకసారి లైట్స్ వేసి లైటింగ్ చూసుకుంటే మాత్రం టోటల్ ఒరిజినల్ అండి, ఎట్లాంటి ఫేడ్ ఏం లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి బానెట్ ఓపెన్ చేసి ఇది కూడా చూసుకోవచ్చండి. లైటింగ్ ఎక్కడ కూడా ఫేడ్ కానీ ఏదైనా లేదండి, బాగా చాలా బాగుంది. ఫోగ్ ల్యాంప్ కూడా పనిచేస్తుంది, చూసుకోవచ్చు ఇక్కడ. ఇది కూడా ఓపెన్ చేయి చూసుకోవచ్చండి. ఇంజన్ ఇట్లా ఉంది. ఇంజన్ సౌండ్ కూడా స్మూత్ ఉందండి. ఎక్కడ లీకేజ్ కానీ ఏది లేదు, చాలా బాగుంది. ఓన్లీ 51,000 కాబట్టి రేటింగ్ చాలా బాగుంది. వెల్ మెయింటెనెన్స్ అండి. వెహికల్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. ఏది కూడా షో పెట్టి కానీ ఏది చేంజ్ ఏం లేదు. మీ గ్లాస్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది కూడా చేంజ్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ ఇది. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. ఇట్లా ఉందండి. ఇండికేటర్ చూసుకుంటే ప్రతి దానికి ఖచ్చితంగా వస్తున్నాయి ఇవి. మిర్రర్ సైడు అది కిందకి వేసేసేది. ఇది కూడా ఇట్లా ఉందండి. మీకు వెనక కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. స్కార్పియో ఇలా సోది ఏం లేదండి. ఇది ఒక్కటే అయితే వస్తలేదు. ఓకే, ఇది కూడా వస్తుంది, కాకపోతే ఆఫీస్ వెహికల్ అది. చూసుకోవచ్చు అండి. ఇక్కడ గ్లాసు సీసీ ఉంది, ఒరిజినల్ వెహికల్ చూసుకోవచ్చు మహీంద్రాది. మీకు ప్రతి గ్లాసు చూపిస్తాను చూడండి. అన్ని ఎక్కిచ్చేసిన గ్లాసులు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా సేమ్ ఉందండి, సీసీ ఉంటుంది మీకు. ఇది కూడా సేమ్ ఒరిజినల్. ఇది కూడా చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్ అండి. ఇది ఎక్కడ గ్లాస్ కానీ ఏది కానీ డ్యామేజ్ ఏం లేదండి. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ సీసీ ఉంది. గ్లాస్ మాత్రం టోటల్ ఒరిజినల్తో సహా వెహికల్ టోటల్ ఒరిజినల్ అండి. ఇది ఇట్లా ఉంది. మీకు లైటింగ్ చూపించాను, బీడింగ్ చూపించాను, ఆప్రన్ చూపించాను. ఒకసారి టైర్స్ చూసుకుంటే ఎట్లా చూడండి ఒకసారి. టైర్స్ మాత్రం చాలా బాగున్నాయి. 80% వరకు ఉంటాయి టైర్లు మాత్రం. వీల్ ఎలిమెంట్ కూడా బాగుంది. అలా వీల్స్ ఇది చూసుకుంటే ఇది కూడా బాగానే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ 4 టైర్లు సేమ్ ఉన్నాయండి. అలవేస్ చూసుకోవచ్చు ఇది కూడా. అండ్ వెహికల్ చాలా కండిషన్ ఉందండి. ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్ సేమ్ ఉంది. 4 టైర్లు 4 బాగున్నాయి. అలా వీల్స్ కింద సైడ్ చూసుకుంటే బాగుందండి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. టోటల్లీ చాలా బాగుంది. ఎక్కడ రస్ట్ కూడా ఏం లేదండి. మీకు ప్రతి చూపిస్తున్నాను, ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుందని చెప్పి చెప్తున్నాను నేను. చూసుకోవచ్చండి. ఇది కూడా మీకు చాలా బాగుంది. ఇది ఇందాక చూపించిన వెహికల్ అండి మహీంద్రా లగ్జరీ ఎడిషన్ అండి, Z8L అండి ఇది. ఆ మాడల్ 2022 అండి. ఇన్సూరెన్స్ మాత్రం లేదు ప్రజెంట్ దీనికి. టైర్స్ మాత్రం చూపించాను, చాలా బాగుందండి. టైర్స్ మాత్రం 80% వరకు ఉంటాయి అవి. రీడింగ్ మాత్రం 51,000 మాత్రం ఉందండి దీనికి reading. Single owner, showroom track, check చేయించుకోవచ్చు మీరు కూడా. దీని ప్రైస్ 22,50,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చండి. నేను చెప్తాను, మీకు నెంబర్ ఇస్తాను, కావాల్సి ఉంటే మీకు ఫోన్ చేయండి, మాట్లాడతాను నేను కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.